హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారికి మార్చ్30, 31తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రాశి వారికి అనుకోకుండా కొన్ని సమస్యలు తలెత్తబోతున్నాయి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ఈ ధనుస్సు రాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ ధనుస్సు రాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. వీరు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను తెచ్చుకుంటారు. ఈ ధనుస్సు రాశి వారికి డబ్బుకు తిరుగు అనేది ఉండదు. ధనుస్సు రాశి వారు పెద్దల పట్ల అధిక ప్రేమలను కలిగి ఉంటారు. అధిక భక్తి శ్రద్ధలను వీరు కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి మా తలరాత ఇంతే, మాకు అన్ని సమస్యలే, అన్ని కష్టాలే అనుకుంటున్న వారికి ఈ మార్చి 30, 31 తేదీల్లో కొన్ని సమస్యలు ఉన్నా సరే వాటిని మీరు చక్కగా వ్యవహరించబోతున్నారు. అయితే వీరికి ఒక శుభవార్త కూడా రాబోతుంది. ఒక అద్భుతమైన అవకాశం కూడా రాబోతుంది. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ మార్చి 30, 31 తేదీల్లో కొన్ని సమస్యలు రాబోతున్నాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారు కార్యరంగంలో చాలా దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ధనుస్సు రాశి వారికి కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు అలంకార ప్రియులని మనం చెప్పుకోవచ్చు. కళారంగంలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి సాధించబోతున్నారు. వీరు జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా సరే వాటిని చాకచిక్కంగా ఎదుర్కొంటారు. వీరికి ఆత్మగౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉంటారు. కానీ వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి దైవభక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ మార్చి 30, 31 తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరికి అనుకోని సమస్యలు తలెత్తబోతున్నాయి. భయపడాల్సిన అవసరం అనేది లేదు. ధనుస్సు రాశి వారికి తలచిన పనులు ఏకకాలంలో పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వారికి గర్వం కూడా ఎక్కువగా ఉండడం వల్ల శత్రువుల సంఖ్య పెరగబోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి వారు ప్రతి పనిలో దూసుకుపోతూ ఉంటారు. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి మార్చి 30, 31 తేదీలో జరగబోయేది ఇదే. మీ తలరాత మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా 100% జరిగేది ఇదే. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఈ మార్చి 30, 31న కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా వీరికి అధికంగా రాబోతున్నాయి. శ్రద్ధ అనేది వహించండి. కుటుంబంలో పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. ఆర్థిక పరంగా ఈ ధనుస్సు రాశి వారు ఇబ్బందులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనుస్సు రాశి వారికి ఈ మార్చి 30, 31 తేదీన అధిక ఖర్చులు రాబోతున్నాయి. డబ్బు అనేది అధికంగా ఖర్చు కాబోతుంది. ఏ పని చేసినా ఆటంకాలే ఎదురవ్వబోతున్నాయి. ఏ పని చేసినా కానీ ఆచితూచి అడుగులు వేయండి. ప్రతి పనిలో మీకు ఆటంకాలు రాబోతున్నాయి. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ధనుస్సు రాశి వారికి జీవిత భాగస్వామితో గొడవలు అయ్యే అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకోండి. కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. చిన్న గొడవ అయినా సరే పెద్ద గొడవలకి దారి తీయబోతుంది. మీ కోపాన్ని మీరు తగ్గించుకోండి. ఈ ధనుస్సు రాశి వారికి కొత్త వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. ఈ ధనుస్సు రాశి వారికి మార్చి 30 తేదీన కొత్త వ్యక్తుల పరిచయాలు జరగబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి ఒక అద్భుతమైన అవకాశం అనేది రాబోతుంది. ఎట్టి పరిస్థితిలో మీరు ఆ అవకాశాన్ని కోల్పోకండి. ఆ అవకాశాన్ని మీరు వదులుకోకండి. మీ వ్యాపారానికి సంబంధించి కావచ్చు, ఏదైనా ఉద్యోగానికి కానీ సంబంధించి కావచ్చు, అద్భుతమైన అవకాశం అనేది ఈ మార్చి 30న మీకు రాబోతుంది. ఆ అవకాశాన్ని మీరు వదులుకోకండి. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి కొన్ని ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. దానిలో ఇబ్బందులు కూడా రాబోతున్నాయి. దూర ప్రయాణాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది వహించండి. మీరు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే చాలా చాకచిక్కంగా వాటిని ఎదుర్కొనే సత్తా మీలో ఉంది. కాబట్టి మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ మార్చ్30, 30, 31 తేదీన మీకు ఇబ్బందులు రాబోతున్నాయి. అది మీరు కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. వాటంతట అవే సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించండి. కుటుంబంలో కూడా ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆచితూచి అడుగులు వేయడం మీరు చాలా మంచిది. అయితే మీకు ఒక గొప్ప అవకాశం రాబోతుంది. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఆ అవకాశాన్ని మీరు ఎట్టి పరిస్థితిలో వదులుకోకండి. దానివల్ల మీ జీవితం మారబోతుంది. ఆ అవకాశాన్ని మీరు వదులుకోకండి. అవకాశం మీకు వ్యాపారానికి సంబంధించి కావచ్చు, లేదా ఉద్యోగానికి సంబంధించి కావచ్చు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని మీరు వదులుకోకండి. దాన్ని మీరు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఈ మార్చి 30, 31 తేదీన కొత్త వ్యక్తుల పరిచయాలు జరగబోతున్నాయి. అయితే ప్రతి పనిలో ఆటంకాలు రాబోతున్నాయి. కాబట్టి మీరు నిత్యం ఈశ్వర ఆరాధన చేయడం చాలా చాలా మంచిది. సమస్యలు తొలగిపోతాయి.